అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై జరిగిన దాడిని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండించింది. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడికి పాల్పడ్డ వారిపై వెంటనే కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని కోరుతూ ఏలూరులో జిల్లా అడిషనల్ ఎస్పీ స్వరూప్రాణికి apuwj నాయకులు వినతిపత్రం అందజేశారు. రాప్తాడులో జరిగిన ఘటన పునరావృతం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానిదే అని apuwj రాష్ట్ర జిల్లా నాయకులు పేర్కొన్నారు. సోమవారం జిల్లా అడిషనల్ ఎస్పీ స్వరూప్రాణికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా apuwj electronic media సమాన సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం జర్నలిస్టులకు రక్షణ కల్పించే విధంగా అన్ని జిల్లాలలో అన్ని దారుణ నివారణ కమిటీ పునరుద్ధరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో apuwj రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మాణిక్యరావు, రాష్ట్ర మాజీ కార్యదర్శి జి రఘురాం, జిల్లా మాజీ అధ్యక్షులు జీవీఎస్ఎన్ రాజు, సంజయ్ కుమార్, శాంతారాం, వాసు, కిషోర్, ప్రసాద్, బెనర్జీ.
రాప్తాడులో జరిగిన సిద్ధం మహాసభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడికి నిరసనగా apuwj electronic media సామన తరపు నుంచి ఏలూరు మా సభ్యులందరం కలిసి అడిషనల్ ఎస్పీ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించి వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసులు అటెంప్ట్ మర్డర్ కేసులను పెట్టి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి మా జర్నలిస్టులకి న్యాయం చేయాలని చెప్పి మా యూనియన్ తరపున మేము కోరుకున్నాము. మేడం కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఈ రిప్రజెంటేషన్ని డీజీ గారికి కూడా పంపిస్తామని చెప్పారు. ఇటువంటి దాడులు మరోసారి పునరావృతం కాకుండా ఉండటానికి పోలీసులు ఇటు ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా జర్నలిస్టులకి ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే మేము స్పందించడమే కాకుండా వారి మీద ఎటువంటి దాడులు జరగకోకుండా మా వంతు ప్రయత్నంగా మేము కూడా ఇక్కడ రాజకీయ నాయకులతో వాళ్ళతో మాట్లాడి వీటిని సమన్వయంగా ఉండేలాగా మేము చేస్తామని చెప్పి మా యూనియన్ తరపు నుంచి మేము కోరుతున్నాము. Thank you.
నిన్న సిద్ధం సభలో జరిగినటువంటి రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడిని apuwj తరపున దాని అనుబంధ సంస్థలైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియా సామ్నా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజలకి, రాజకీయ నాయకులకి, అధికారులకి మధ్య వారధిగా ఉన్నటువంటి ఈ మీడియా వారిని ఈ రకంగా వాళ్ళపై దాడి చేయడం అనేది హేయమైన చర్య. దీనిపై కఠినంగా శిక్షించాలని, నిందితులు ఎటువంటి వారైనా వాళ్ళని వారి మీద కేసు నమోదు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫేవర్ నడుస్తుంది. మరి వచ్చేది ఎన్నికల ఇయర్ కాబట్టి మరి రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే మీడియా రంగం పట్ల ఆయా రాజకీయ పార్టీలు మరి అనేక రకాలుగా దాడులకు పాల్పడే పరిస్థితిని మరి Andhra Pradesh union of working journalist union తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఎందుకంటే ఇటీవల కాలంలో అటు రాప్తాడు కానీ ఇంకా మిగతా జిల్లాల్లోని మిగతా ప్రాంతాల్లో కూడా తరచుగా ఏ మీటింగ్ జరిగినా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి. మరి ఈ ఘటనని మనం తీవ్రంగా ఖండిస్తూనే రాజకీయ పార్టీలు మీ మీ ఎజెండాల ప్రకారం మీ కార్యక్రమాలు చేయండి. మీడియా పరంగా కవర్ చేసే విషయంలో అన్ని మీడియా సంస్థలు కవర్ చేస్తాయి. అయితే ఒక సెక్టర్ ఆఫ్ మీడియా అని చెప్పి విభజన చేసి రాజకీయ పార్టీలు ఆ మీడియాలపైన దాడులు చేసే విధానాన్ని ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. హేమంత్ చర్య ఇది. ఈ విధానం ఎవరికి ఏ పార్టీకి కూడా మంచిది కాదు. వచ్చే రోజుల్లో కూడా మరి ఎన్నికలు ఇంకా సమీపిస్తున్న తరుణంలో మరి జర్నలిస్టులకి రాజకీయ పార్టీలకి మధ్య ఒక అవినాభావ సంబంధం ఉండాలి తప్ప ఈ విధమైన దాడులు అంటే ఈ ప్రజాస్వామ్యంలో మీడియాకున్న స్వేచ్ఛని హరించడం అవుతుంది. కాబట్టి రాజకీయ పార్టీలు తప్పనిసరిగా ఈ విషయాల్లో ప్రభుత్వాలు కూడా, అధికారులు ఉన్న ప్రభుత్వాలు కూడా జర్నలిస్టుల రక్షణ కోసం ఏమైతే చట్టాలు ఉన్నాయో అదేవిధంగా దాడులు నివారణ కమిటీలు గతంలో ఉండేవి, మళ్ళీ వాటిని పునరుద్ధరించి మళ్ళీ త్వరలోనే ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని జిల్లా కలెక్టర్కి జిల్లా ఎస్పీలకి ఆదేశాలు ఇస్తూ జర్నలిస్టులపై దాడులు నివారణ కమిటీలను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి ఏపీలో చెబుతున్న డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా జర్నలిస్టులపై దాడుల్ని ఖండిస్తూనే ఎలాంటి పునరావృతం కాకుండా ఉండటానికి రాజకీయ పార్టీలు వారి యొక్క ఆలోచన విధానంగా ముందుకెళ్తే బాగుంటుందనేది మా యొక్క విజ్ఞప్తి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.